makara rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. కార్యక్రమం లోపట ముందుకు వెళ్తారు. విజయాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగపరంగా శుభవార్త అందే అందే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకుంటారు కూడా. వ్యాపార రంగములో మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు కాలభైరవునికి నమస్కరించి ఏదైనా పదార్థాన్ని కుక్కకు తినిపించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు వారికి అనుకూలంగా ఈరోజు పైవారు వ్యవహరిస్తారు. తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు వ్యాపార రంగంలో కొత్త నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తారు. ఈ రాశివారు ఈరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. రుణ ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా మధ్యమ స్థాయిలో ఉన్నాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత తగ్గే అవకాశం ఉన్నది. కానీ పై అధికారుల యొక్క సహకారము లభించడం వలన మీరు ముందుకు వెళ్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా కొనసాగుతాయి. మీన రాశి వారు ఈరోజు ముఖ్యంగా విష్ణు యొక్క నామాన్ని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.